Welcome to our channel. Mahalakshmi రాజయోగంతో ఈ రాశుల వారి పంట పండబోతుంది. గ్రహాలు కాలానికి అనుగుణంగా రాశులు మారుతూ ఉంటాయి. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి వివిధ సందర్భాల్లో సంచారం చేస్తూనే ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ తొమ్మిదిన కుజుడు సింహరాశిలోనికి ప్ర ఉండగా చంద్రుడు వృశ్చిక రాశిలో ప్రవేశించబోతున్నాడు. దీంతో ఈ రోజు నుంచి రాశుల వారికి మహాలక్ష్మి రాజయోగం పట్టబోతూ ఉంది. మహాలక్ష్మి రాజయోగము అద్భుతంగా ఈ రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు కలిగించబోతుంది. రాజయోగం కారణంగా వీరికి శుభఫలితాలు వస్తాయి. మహాలక్ష్మి రాజయోగం కారణంగా కనీవిని రీతిలో లాభాలు పొందుతారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు మహాలక్ష్మి రాజయోగము మిథున రాశి వారికి సుఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మిథున రాశి వారికి మహాలక్ష్మి రాజయోగ లాభాలు ఇస్తుంది. వీరికి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆరోగ్యము మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసే వారికి ఇది సానుకూల ఫలితాలు ఇస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. కష్టపడి పనిచేసే వారికి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. జీవిత భాగస్వామితో ఈ సమయంలో సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రాశి వారికి మహాలక్ష్మి రాజయోగం కారణంగా కలిసి వస్తుంది. సింహరాశి వారికి మహాలక్ష్మి రాజయోగం అదృష్టాన్ని ఇస్తుంది. మహాలక్ష్మి రాజయోగం కారణంగా వీరికి జాతకంలో సానుకూలమైన మార్పులు వస్తాయి. సింహరాశి వారికి పురోగతి కలుగుతుంది. కెరీర్లో ఊహించిన మార్పులు జరుగుతాయి. ఉద్యోగం మారాలనుకునే వారికి మంచి పరిణామాలు వస్తాయి. సమయంలో సింహరాశి వారి జీవితం బాగుంటుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. రాశి వారికి యొక్క సమయంలో ఏ పని చేయాలన్నా పూర్తిగా చేస్తారు. తులారాశి వారు మహాలక్ష్మి రాజయోగం కారణంగా తులారాశి వారికి ప్రయోజనాలు వస్తాయి. తులారాశి జాతకుల యొక్క సమయంలో మంచి లాభాలు పొందుతారు. జీవితంలో మంచి మార్పులు చేకూరుస్తుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగిపోతాయి. మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉన్నతాధికారుల యొక్క మద్దతు కలుగుతుంది. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా అద్భుతమైన యోగాలు ఇస్తాయి. ఈ యొక్క సమయం అద్భుతంగా రాబోతుంది. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా కలిసి రాబోతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇక మూడు రాశుల వారికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.